ప్రధానమంత్రి టీబీ ముక్త భారత్ అభియాన్లో భాగంగా నంద్యాల టీబీ క్లినిక్ నందు డిఎంహెచ్ఓ డాక్టర్ వెంకటరమణ, డిఎల్ఏటిఓ మరియు మెడికల్ ఆఫీసర్స్ ఆధ్వర్యంలో టీబీ వ్యాధిగ్రస్తులకు దాతలు నిక్షయ్ మిత్ర ద్వారా పౌష్టికాహార కిట్లను పంపిణీ చేయడం జరిగింది. ఇందులో నంద్యాల జిల్లా డిఎంహెచ్ఓ డాక్టర్ వెంకటరమణ ఇద్దరు టీబీ వ్యాధిగ్రస్తులను, డిఎల్ఏటిఓ డాక్టర్ శారదాబాయి ఒకరిని మరియు డిఎల్ఏటిఓ ఆఫీస్ డాక్టర్లు మరో 5 మందిని దత్తత తీసుకున్నారు. దత్తత తీసుకున్న టీబీ వ్యాధిగ్రస్తులందరికీ పౌష్టికాహార కిట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వైద్య అధికారులు మాట్లాడుతూ టీబీ వ్యాధి నిర్మూలనకు ప్రతి ఒక్కరూ సహకరించాలని తెలియజేశారు. టీబీ వ్యాధి రాకుండా ముందస్తు జాగ్రత్తలు, వ్యాధి సోకిన తర్వాత చికిత్సలు తదితర అంశాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో మెడికల్ ఆఫీసర్లు doctor Tejaswini, doctor Peter Vasanth, doctor Vinay, Nandyal జిల్లా పీపీఎం కోఆర్డినేటర్ నాగార్జునారెడ్డి మరియు టీబీ సిబ్బంది పాల్గొన్నారు.
కనపడని పోలీసు నిన్నే చేసింది నాకు. కనపడని పోలీసులు మేము. నువ్వేం తీసుకున్నావు? ఒకటేనా?
మా సర్కిల్ తిరుగు. అంతే. ఓకే. ఏ చంద్ర, రా యాడికి చంద్ర.
ఈరోజు ఈ నంద్యాల జిల్లాలోని ముఖ్యంగా ఈ టీబీ క్షయవ్యాధి రోగులకు ప్రతి నెల కూడా వాళ్లకు ఇమ్యూనిటీ పెరగడానికి, శక్తి రావడానికి ఈ నిక్షయ మిత్ర అనే ప్రోగ్రాం ద్వారా వారికి దాదాపుగా ఈ పోషక విలువలు కలిగిన ఈ ఆహార పదార్థాలన్నీ కూడా వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది ఈరోజు. అందులో భాగంగా మనం ఇంకా ఎక్కువ మందికి ప్రజలకు దీన్ని తీసుకెళ్లేసి కంపెనీ వాళ్ళ తరపున వాళ్ళు కానీ, ఫిలాంథ్రపిస్టులు కానీ, జిల్లా ఆఫీసులు కానీ, గౌరవ కలెక్టర్ మేడం గారి ఆదేశాల మేరకు చాలామంది ఈ అంటే మనం అడాప్ట్ చేసుకోవడం వలన ప్రతి నెల 6 మంత్స్ వరకు కంటిన్యూగా ప్రతి నెల 500 రూపీస్ వర్త్తో ఉన్న పదార్థాలు ఏవైతే మనకు రా మెటీరియల్స్ పర్చేజ్ చేసి వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. తద్వారా వాళ్ళు ఈ ముఖ్యంగా ఈ ఇమ్యూనిటీ పెరిగి త్వరగా వాళ్ళ ఆ జబ్బు నుంచి బయటపడడానికి ఈ మందులతో పాటుగా మంచి ఆహారం కూడా ఉండాలి. కాబట్టి తద్వారా మనం వారికి ఎంతో మేలు చేసిన వారు అవుతాం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇంకా ముందుకు వచ్చి ఈ నిక్షయమిత్రలో భాగంగా భాగస్వాములయ్యి వారికి ప్రతి నెల కూడా ఈ వస్తువులన్నీ కూడా ఇచ్చింటే వాళ్ళు చాలా ఆరోగ్యం మెరుగుపడి త్వరగా ఆ వ్యాధి నుండి బారిన బయటపడి ఆ మంచిగా ఆ జీవితం గడపడానికి ఉపయోగపడుతుంది. అందులో భాగంగా ముఖ్యంగా ఈ డాక్టర్ గారు తేజస్వి వాళ్ళ బంధువులు కూడా దాదాపుగా 10 మందికి ఈరోజు డొనేషన్ మనం అడాప్ట్ చేసుకొని వారికి ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే మేము కూడా ప్రతి ఒక్కరిని ఇద్దరిద్దరిని మేము కూడా జిల్లా ఆఫీసర్లు ఇద్దరం కూడా అడాప్ట్ చేసుకొని వాళ్ళిద్దరికి దాదాపుగా 6 మంత్స్ కంటిన్యూగా ఇచ్చేదానికి ప్లాన్ చేశాం. ఈరోజు ఇద్దరికి ఇస్తున్నాము. అట్లా జిల్లా లెవెల్లో చాలా చోట్ల మనకు ఇప్పుడు ఇంతకుముందు రామకృష్ణారెడ్డి గారు ఇచ్చేవారు మనకు డిగ్రీ కాలేజ్ వాళ్ళు. ఆ తర్వాత మనకు ఇంకా వేరే చోట కూడా చాలామంది పవర్ గ్రిడ్ వాళ్ళు కానీ, జిందాల్ సిమెంట్ ఫ్యాక్టరీ వాళ్ళు కానీ ఇట్లా అందరినీ కూడా అడుగుతున్నాము. వాళ్ళు కూడా ఇస్తామని చెప్తున్నారు. సో అందరికీ ఇస్తే మనకు ఇంకా ఇబ్బంది లేకుండా వాళ్ళకు మంచిగా ఉంటుందని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమం చేస్తూ మేమందరం కూడా ఈరోజు పర్చేజ్ చేసి దాదాపుగా 15 మందికి ఇప్పుడు ఈ రేషన్ ఇవ్వబోతున్నాము. అందరూ కూడా ముఖ్యంగా మేడం గారు అందరూ చెప్పారు, జిల్లా ఆఫీసర్ అందరూ కూడా అడాప్ట్ చేసుకోవాలని. మేము జిల్లా ఆఫీసర్ అందరూ కలిసి వారి ద్వారా కూడా అందరికీ మిగతా వాళ్ళకి అందరూ కూడా ఇచ్చేట్టుగా ఏర్పాటు చేస్తాం.
ఈరోజు టీబీ ముక్త్ భారత్ అభియాన్ కింద నిక్షయ మిత్ర అంటే డోనార్స్, టీబీ క్షయవ్యాధి బారిన పడిన ఈ వ్యాధిగ్రస్తులకి మనము న్యూట్రిషనల్ సపోర్ట్ అంటే మనకి వాళ్ళకి న్యూట్రిషనల్ సపోర్ట్ ఇవ్వడం వల్ల ఇమ్యూనిటీ బూస్టప్ అయ్యి వాళ్ళు తొందరగా కోలుకోవడం జరుగుతుంది. అందుకనేసి మనము ఈ మొత్తం అందరూ కలిసికట్టుగా ఈ యొక్క నిక్షయ మిత్ర ప్రోగ్రాంలో పాల్గొని అందరూ దాతలుగా పేరు నమోదు చేసుకొని ఈ యొక్క క్షయవ్యాధి బారిన పడిన వాళ్ళకి ఈ న్యూట్రిషనల్ సపోర్ట్ ఇవ్వాల్సిందిగా నేను అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. సో ఈ దీంట్లో అందరూ ఒక 500 నుంచి 700 వరకు నెలకు చొప్పున ఒక 6 నెలల వరకు వాళ్ళ మామూలుగా ట్రీట్మెంట్ కంప్లీట్ అయ్యేది 6 నెలలకి. సో 6 నెలల వరకు మనం ఈ యొక్క నిక్షయమిత్ర దీని కింద న్యూట్రిషనల్ సపోర్ట్ ఇవ్వాలని చెప్పి అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మనకి జిల్లాలో మనకి దాదాపు 1200 మంది పేషెంట్ల దాకా ఉన్నారు. సో దాంట్లో ఎవరికి ఎవరికి ఎంత ఉన్నంత వరకు వాళ్ళు ఎంతమందినైనా దత్తత తీసుకోవచ్చు. సో ఇద్దరు కానివ్వండి, 5 మంది కానివ్వండి, 10 మంది కానివ్వండి, దత్తత తీసుకొని వాళ్ళకి 6 నెలల పాటు మనము ఈ యొక్క న్యూట్రిషనల్ సపోర్ట్ ఇవ్వాలని చెప్పి నేను అందరినీ కోరుకుంటున్నాను.